పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. అధ్యక్షుడు జిందం చక్రపాణి ఆధ్వర్యంలో ఈ సమావేశం ప్రెస్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా నిన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు మొన్న జంట ఆత్మహత్యలపై జరిగిన ఏదైతే కార్యక్రమం ఉందో దాని మీద తను ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అయ్యా మహేందర్ రెడ్డి గారు, గతంలో మీరు మా పద్మశాలీల పట్ల మీకు ఎందుకింత కోపమో మాకు అర్థం కాదు, కానీ పద్మశాలీలు అంటే మీకు ఎందుకింత కన్నీరనో మాకు అర్థమైతలేదు. కానీ గతంలో మీరు మమ్మల్ని నిరోధులు అమ్ముకోమని చెప్పి మమ్మల్ని కించపరిచింది, మా కులాన్ని అగౌరవపరిచింది. అయినా మేము మౌనంగా లోపల కుమిలిపోయి వ్యవస్థ నడుపుతున్న క్రమంలో నిన్నటికి నిన్న అప్పుల బాధతోటి పనులు లేవని చెప్పని, అక్కడున్న సాంచెలు అమ్ముకున్నామని చెప్పని, తీరా బండి కూడా అమ్ముకున్నామని చెప్పి మనోభేదతో వాళ్ళ కుటుంబ సభ్యులు తెలియపరుస్తున్న సందర్భం ఉన్నా కానీ వాళ్ళు వ్యక్తిగత కారణాలతో చనిపోయిందని చెప్పని మా మనోగౌరవాన్ని గాయపరుస్తూ ఉన్నారు. అయ్యా మీకు పద్మశాలీలు అంటే ఎందుకు గిట్టది? మమ్మల్ని ఎందుకయ్యా ఇంత కళ్ళల్లో పెట్టుకొని మీరు మెదులుతూ ఉన్నారు? మీరు ఆర్డర్లు ఇవ్వమని అడుగుతలేం, అయిపోయింది. ఎందుకు అడుగుతలేమంటే సంవత్సర కాలంగా మీరు ఇస్తామని చెప్తూనే ఉన్నారు, నడుతూనే ఉంది కథ. ఏ రోజు కూడా మీరు మా పద్మశాలీల గురించి ఆలోచన చేసిన పాపన పోల. చివరికి తన గౌరవాన్ని కాపాడుకోవడానికి ముగ్గురు పిల్లల్ని అనాథలు చేసి తను అప్పుల బాధకి పనులు లేక, తినడానికి తిండి లేక, దాన సంస్కారాలు చేయడానికి కూడా కార్యక్రమానికి డబ్బులు లేవు ఇంట్లో, ఇరవై ఐదు కేజీల బియ్యం కూడా లేవు ఇంట్లో. మీరు ఏమన్నా ఏమన్నా పరిశీలించిందా? అటువంటి దీన పరిస్థితులలో తను ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఆత్మహత్యను కూడా మీరు అగౌరవపరుస్తూ ఇది వ్యక్తిగత కారణాలు అని చెప్తున్నారు. మీకు విషయం చెప్పదలుచుకున్నా, తను త్రిప్ట్ పథకంలో ఉన్నాడు, ఇద్దరు త్రిప్ట్ పథకంలో సభ్యత్వం చేసుకున్నారు. తను బతుకమ్మ చీరలు నేసిండు. ఆ సంఘం పేరు దుర్గా భవానీ మ్యాక్స్ సొసైటీ ద్వారా చేసిండు. దానికి ఆ సంఘము బొద్దుల శ్రీధర్ గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. ఇన్ని సమాచారాలు ఉన్నా కానీ మీరు మా మీ పాత గవర్నమెంట్కు సంబంధించిన అధికారులు మాకు ఇచ్చిన సమాచారం ఉందని మాట్లాడుతున్న మీరు, తెలుసు సమాచారం తెలుసుకున్న మీరు ఈ దుర్గా భవానీ మ్యాక్స్ సొసైటీ ద్వారా బతుకమ్మ చీరలు నేసిన అనే సమాచారం మీకు ఎందుకు రాలేదు, అధికారులు మీకు ఎందుకు ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. బతుకమ్మ చీరలు లేకనే తను నాలుగు జోళ్ళు అమ్ముకున్నాడని చెప్పి తన సొంత బావమరిది చెప్తున్నా, మీడియా ముఖంగా చెప్పినా, చివరికి పరువు పోతుంది, అప్పుల ఇంటికి వస్తున్నారని చెప్పి బండి అమ్ముకున్నా, బండి అమ్ముకొని అప్పులు తెంపిందని చెప్పి చెప్పిన, తొంభై లక్షల పైచిలకు అప్పులు ఉన్నాయని చెప్పని ఏదైతే పోలీసులకు పిటిషన్ ఇచ్చిందో దానికి జైలు చేసి పేపర్ ఇచ్చినా, ఈ అప్పుల బాధలతోనే మేము చనిపోతున్నామని చెప్పని చెప్పినా ఇంకా మీకు కనికరం కలుగుతలేదు పద్మశాలీల మీద. ఎందుకు ఇంత కండ్ల పెట్టుకున్నారు పద్మశాలను? మీకు చేసిన అన్యాయం ఏంది? మేము రైతులు భోజనం పెడితే మేము మానం కాపాడుతున్నాం. ఆ రోజు అట్లా కులాన్ని విమర్శించిండ్రు, నిరోధులు అమ్ముకోమని చెప్పని. ఈ రోజేమో మా ఆత్మహత్యలను వ్యక్తిగత హత్యలు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే వ్యక్తిగత హత్యలు అయితే జౌళి శాఖలు ఎందుకు వస్తారని మా ఇళ్ళకు, మరి చనిపోయిన ఇళ్ళకి ఎందుకు వచ్చిండ్రు, ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? దయచేసి ఇప్పటికైనా మహేందర్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తాను, అయ్యా మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, మా పద్మశాలీల బతుకులతో ఆడుకోకండి ఇప్పటికైనా. ఇంకెన్ని రోజులు మీరు పాడిందే పా పాటరా పాశముల బాటరా అని చెప్పని ఇంకా ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్తా ఉన్నారు. ఇంకెప్పుడు ఆదుకుంటారు? ఇంకెంతమంది చచ్చిపోతే ఆదుకుంటారు? అదన్నా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. నిన్న సాగదీసిందే గంటన్నర, ఆ సాగదీసే గంటన్నరలో ఎంతమంది చచ్చిపోతే మేము మీ మేము మీ బాగు కోరుతాము, మీకు పని కల్పిస్తామని చెప్పని ఒక ప్రకటన విడుదల చేయండి. యారండి పోంట్రీ, దానికి ఇంతవరకు గైడ్ లైన్స్ లేవు, కథ లేదు, కార్ఖానా లేదు. రెండు చీరల పథకం అంటిరి, అది లేదు. దానికి ఒక పాలాభిషేకాలు మాత్రం బ్రహ్మాండంగా చేయించుకుంటారు, మామూలు పాలాభిషేకాలు చేయించుకుంటారు మీరు. ఆ యారండి పది తీసుకుపోయి వేములాలో పెడుతుంది, దానికి అటు లేదు ఇటు లేదు. అది నాలుగు నెలల రెండు నెలల కింద ప్రత్యేకించి నేతన్న దినోత్సవం సందర్భంగా, చేనేత దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఇచ్చేస్తున్నవిగా అని చెప్పని మాట్లాడుతారు రెండు చీరలు. ఇంతవరకు దానికి సంబంధించిన గైడ్ లైన్స్ రూపకల్పన జరిగిందా? ఒక్క అడుగు ముందుకు పడ్డదా? మీరు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు బాకీలు పెట్టిపోయిళ్ళు, మేము తీర్పుతున్నామన్నారు. మరి ఇప్పటికి ఎంత తీర్పిండ్రు? వేల కోట్లు లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నా దాని నూట యాభై కోట్ల రూపాయలు విడుదల చేయకపోయిందే. ఆ పైసలే వచ్చుంటే ఇలా ఈ ఆత్మహత్యలు జరుగునా? మీరు ఆత్మహత్యల నిరోధానికి, ఆత్మహత్యలు ఆపడానికి మీరు చేసుకున్న కార్యక్రమాలు ఏంది? మీరు చేసిన రూపకల్పన ఏంది? ఇప్పటి వరకు మీరు సిరిసిల్ల పద్మశాలీలు, వ్యా వ్యాపారస్తులు, కార్మికులు, ఆసాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆకలి చావులు ఆపడానికి మీరు తీసుకున్న చర్యలు ఏందో ఒకసారి మీరు ప్రెస్ మీట్ ద్వారా చెప్పాలి. గంటన్నర సాగదీసుడు గారు, మీరు అపారమైన అడ్వకేటు, ఒక హైకోర్టు లాయరు, మీకు ఎంత అనుభవం ఉండాలి? ఈ ఆత్మహత్యలు ఆపడానికి సంబంధించిన కార్యక్రమాలు ఏం చేయాలి? మీరు ఒక్క కార్యక్రమాన్ని చేపట్టిన అని చెప్పి సందర్భంగా మీకు ప్రశ్నిస్తా ఉన్నా. పద్మశాలి అంటే మీకు ఎందుకు చెప్తలేదో మాకు చెప్పాలి. ఆ విషయం మీరు ప్రెస్ మీట్లో చెప్పాలి, ఎందుకు చెప్తలేరు మీరు? మమ్మల్ని మానాలు కాపాడే మమ్మల్ని నిరోధులు అమ్ముకోమని చెప్పినాం. ఆ రోజు మీరు సగం చచ్చిపోయినాం. ఈ రోజు మీరు ప్రత్యేకించి మా చావులను, మా ఆకలి చావులను మేము పనులు లేక ఇబ్బంది పడి పరువుకు తాకట్టు పెట్టి మేము పిల్లలను రోడ్డు పాలు చేసే విధంగా మా పద్మశాలి బంధువులు చనిపోతే మీరు వ్యక్తిగత చావులని చెప్పని కొట్టిపారేస్తారు. తన సంఘంలో పనిచేసిన బతుకమ్మ చీరల సంఘం పని లేదా? దుర్గా భవాని మ్యాక్స్ సొసైటీలో సభ్యుడు కాదా? తెలుసుకోండి మీరు ఒకసారి. బతుకమ్మ చీరలు వేయలేదని తెలుసుకోండి. తన అకౌంట్లో డబ్బులు పడలేదా తెలుసుకోండి. తిట్టు పథకంలో డబ్బులు కట్టలేదా తెలుసుకోండి. మీకు అన్ని సమాచారాలు వస్తాయి అంటున్నారు కదా మీరు, మరి ఈ సమాచారం మీకు ఎందుకు రాలా? అధికారులు మీకు ఎందుకు ఇస్తలేరు మీకు సమాచారం? ఎందుకు ఈ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు? ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పటికైనా సిరిసిల్లాలో జరుగుతున్న ఆత్మహత్యలు నివారించడానికి మీరు కార్యక్రమం చేపట్టండి. ఇప్పటికైనా సంవత్సరం గడిచిపోయింది, ఇప్పటికైనా చేపట్టండి. అనవసరంగా ఈ కార్మికులు, ఆసాములు, పద్మశాలి కులానికి సంబంధించిన మీద మీరు నోరు బారేసుకోకండి, మీరు మా పరువులు తీయకండి. మీరు అది కాకుండా మొన్న మీరు పరామర్శించడానికి వచ్చిండ్రు, మీరు ప్రెస్ మీట్లో వినా నేను, రెండు వేల పద్నాలుగు ఇరవై సంవత్సరాలుగా కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తుండ్రు, తను ఏం చేసిండ్రు అని అన్నారు. రెండు వేల పద్నాలుగు ముందు అంత్యోదయ కార్డు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఇచ్చారండి? ఒకటే నెలలో ముప్పై మంది పైచిలుకు కార్మికులు చనిపోతే అప్పుడు మీరు అంత్యోదయ కార్డులు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏదైతే తెలంగాణ వచ్చిందో, ప్రభుత్వం ఏర్పడ్డదో, అప్పటి నుంచి రెండు వేల ఇరవై వరకు మీరు చిట్టా ఉందన్నారు కదా, చిట్టా ఉందని పేపర్ చూపెట్టడం కాదు, మీరు బహిర్గతం చేయండి. ఒక్కరు చచ్చిపోలే. ఎందుకు ఇట్లా అబద్ధాలు మాట్లాడుతుండ్రు? మిమ్మల్ని ప్రజలు ఆల్రెడీ మీ మీద ఒక అభిప్రాయానికి వచ్చిండ్రు. ప్రజలు మీరు ఏం చెయ్యరు అనే అభిప్రాయానికి వచ్చిండ్రు. మీరు ఏదో ఉన్నాం కదా మీ ఉనికి కాపాడుకోవడానికి, నేను కూడా మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తాను, ఉనికి కాపాడుకోవడానికి మీరు ఏమైనా మాట్లాడదాం అనుకుంటే మీ ఇచ్చం, మీరు మాట్లాడండి. కానీ మా కార్మికులు, ఆసాములు, పద్మశాలి కులానికి సంబంధించిన ఎద్దేవా చేస్తూ మాట్లాడితే మాత్రం ఉపేక్షించేదే లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోటి, మీరు పరామర్శించడానికి వచ్చిండ్రు, వచ్చి మీరు ఏం చేసిండ్రు? ఒక్క నిమిషం వాళ్ళతో మాట్లాడిందా? నేను ఆ కుటుంబ సభ్యులు కనుక్కున్నా, మా ముప్పై ఏడు వార్డులో ఉంటారు మా ఓటర్స్ వాళ్ళు. వచ్చిండ్రు, ఒక పదివేల రూపాయలు ఇచ్చిండ్రు. అయ్యా పదివేల రూపాయలు ఇచ్చిన సంతోషం అంటే వాళ్ళ భార్య భర్తలకు మీరు కట్టిన వెల తల ఐదు వేలు. మీరు కట్టిన వెల అంటే మా పద్మశాల కులానికి మీరు కట్టిన వెల తల ఐదు వేలు, పదివేలు ఇచ్చిండ్రు. అయ్యా మీరు పేపర్లు ఏం రాయించుకున్నారు? యాభై వేలు ఇచ్చినట్టుగా రాయించుకున్నారు. అసలు ఏం జరుగుతుంది? మీరు ఏం చెప్తా ఉన్నారు? అసలు మీ మీ ఆలోచన ఏంది? మీ వైఖరి ఏంది? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మా కులాన్ని? ఈ ఈ విషయంలో మీరు స్పష్టత చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకో చిన్న విషయం, అయ్యా మహేందర్ రెడ్డి గారు, మీ అంత మేధస్సు మాకు లేదు, మీరేమో హైకోర్టు అడ్వకేట్లు అవుతారు, మాకు తెలియదా? ఇట్లా కూడా ప్రజల్ని తప్పు తప్పుదో పట్టించని మీరు భావిస్తే మా కులాన్ని ఇంకా హేళన చేస్తానని భావిస్తే, అయ్యా మీ కేకే మహేందర్ రెడ్డి ఎంబడి ఉంటున్న పద్మశాలి బిడ్డలారా, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ గుండె మీద చేసుకొని చెప్పుకుని తను మాట్లాడిందని ఎంతవరకు న్యాయం ఉంది? మీరు పక్కమంటే ఎట్లా బుద్ధి అవుతుందా మీకు? నాకు అర్థమైతలేదు. గంత విమర్శిస్తుండు కులాన్ని. వాళ్ళు వ్యక్తిగతంగా ఇబ్బందులు పడి చచ్చిపోతే వ్యక్తిగతం అని చెప్పని వాళ్ళు అప్పుల బాధ లేదు, వాళ్ళు వ్యక్తిగతంగా చచ్చిపోయింది, వేరే కారణం వేరే కారణాలు ఏందో మీడియాకి చెప్పాలి. మీరు గౌరవప్రదం హైకోర్టు అడ్వకేట్ ఉన్నారు, వ్యక్తిగత కారణాలు ఏందో మీరు మీడియాకి చెప్పి మాట్లాడాలి. పేపర్లు చూపించడం కాదండి, కారణాలు చెప్పాలి. మీరు కారణాలు చెప్పే స్థాయిలో ఉన్నారు కదా, పెద్దోళ్ళు కదా మీరు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే మీరు మరి చెప్పాలి కదా కారణాలు ఏందో. ఏదో మాట్లాడుతున్నాం కదా, పిలువంగానే మీడియా వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పని గంటలు గంటలు ఉపన్యాసం దంచి సాగదీయడం కాదు. ఈ సందర్భంగా దయచేసి మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాం కూడా, మా కులం పట్ల అగౌరవపరంగా మాట్లాడితే మాత్రం ఉపేక్షించేది లేదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా.
నిన్నటి రోజున కాంగ్రెస్ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు ఒక అరగంట సేపు సుదీర్ఘంగా ఎట్లా అంటే ముచ్చట పెట్టినట్టు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళ బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ మాట్లాడుతుంటే ఎంత బాధ అనిపించిందంటే, ముగ్గురు పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయారని చెప్పి బాధతోటి కేటీఆర్ గారికి దృష్టికి తీసుకుపోయి రావణ్తోటి రాజకీయం చేస్తుండు కేటీఆర్ అని చెప్పి మాట్లాడడం జరిగింది. అసలు ఆ ముగ్గురు పిల్లల్ని చూస్తుంటే ఎంత చెలించిపోయిండో ఆ రోజు పత్రికా విలేకరులు చూసినారు, మేము చూసినాం. అప్పటిదప్పుడే డిసిజన్ తీసుకొని ఖచ్చితంగా ఈ కుల ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, తల్లిదండ్రులు కోల్పోవడం చాలా బాధాకరం అని చెప్పి చేస్తే దాన్ని రాజకీయం చేస్తున్నారని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు రాజకీయం అనేది నిన్న సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ అర్థమైపోయింది. రాజకీయం అనేది చేసేది కేకే మహేందర్ రెడ్డి గారు, మీరు, కేటీఆర్ కాదు. కేటీఆర్ గారు ఎప్పుడు కానీ రాజకీయంగా ఏనాడు సుత సిరిసిల్ల పట్టణంలో చూడలేదు. వ్యక్తిగతంగా సమస్యకి ఇది ఉందంటే దానికి స్పందించే వ్యక్తి కేటీఆర్ గారు. ఆ స్పందన అనేది ఇంపార్టెంట్. ఇద్దరు తల్లిదండ్రులు కోల్పోయినంటే రావడం రాజకీయం అని నువ్వు మాట్లాడడం సరికాదు. అంతేకాకుండా నిన్నటి రోజున వాళ్ళు వ్యక్తిగత కారణాలతోటి చనిపోయినారు అనేది మాట్లాడడం జరిగింది. ఆ వ్యక్తిగత కారణాలు అనేటి మరి మాకైతే ఎంత చేసినా విలేకరులను అడిగినాం, పబ్లిక్ని అడిగినాం, ఎవరిని అడిగినా ఆయనకి ఎలాంటి అలవాట్లు లేవు, అప్పులతోటే చనిపోయిండు. గతంలో బతుకమ్మ చీరలు నడిపింది వాస్తవమే. అక్కడ మోకా మీద పోయి చూస్తే నాకు పద్మశాలిని కాబట్టి అక్కడ ఉన్న సాంచెలు అమ్మితే ఆ వైర్లు ఉంటాయి అక్కడ. ఆ వైర్లు చూస్తే స్వయంగా పీసులకు వైర్లు సాంచెలకు ఉంటాయి కాబట్టి నేనే స్వయంగా చూడడం జరిగింది. ఆ సాంచెలు అమ్ముకున్నది పరిస్థితి వాస్తవం కాదా? అప్పులు ఉన్నది వాస్తవం కాదా?
గతంలోనే మా మిత్రుడు చెప్పినట్టు, తమ్ముడు రాజు చెప్పినట్టు, ఇంత మీకు ఓట్లు వేయలేదని ఇంత ఈర్ష్యతోటి నువ్వు ప్రతిసారి కించపరిచినట్టు మాట్లాడుతుంటే మా పద్మశాలులకు నీ పక్క పని ఉండేతను చూడ వాళ్ళకి ఎట్లా మనసు వస్తుందో మాకు అర్థమైతలేదు. కానీ మాకైతే ఇంతుంటేనే మాకు అదో రక రోమాలు వేస్తున్నాయి. అంతేకాకుండా ప్రతిసారి మేము నూట యాభై కోట్లు ఇచ్చినాము, రెండు వందల కోట్లు ఇచ్చినాము. ఆ కోట్లు ఎటుపోయినాయి? మీరు ఇచ్చిన కోట్లు ఎటుపోయినాయి? కేవలం సిరిసిల్లకు అరవై డెబ్బై కోట్లే రావడం జరిగింది. మిగతా నూట యాభై కోట్లు నువ్వు దిగిట తీసుకున్నావా? మరి మాకైతే అర్థమవుతలేదు. సిరిసిల్ల పట్టణానికి ఇంకా నూట యాభై కోట్లు రావాల్సినవి ఉన్నాయి. కేవలం రెండు వందల కోట్లే, రెండు వందల ఇరవై కోట్లే ఉన్నాయి. మూడు వేల మూడు వందల కోట్లప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు లావాదేవీలు అనేది ఎప్పటికెప్పటికి టర్నోవర్ ఉంటుంది. టర్నోవర్ దాన్ని బకాయిలు పెట్టిపోయిండు కేటీఆర్, బకాయిలు పెట్టిపోయినాం, మేము తీరుస్తున్నాం మేము తీరుస్తున్నాం అని చెప్పి ఒక వంద సార్లు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు సుతా నువ్వు ఈ తీర్చింది అరవై డెబ్బై కోట్లే. సంవత్సరం గడిచినా ఇది మా పద్మశాలి ఎస్ఎస్ఐ యూనిట్లకు మన మ్యాక్స్ సంఘాల అధ్యక్షులకు తెలుసు. కానీ ఎందుకనంటే వాళ్ళు బయటకు ఎందుకు వత్తలేరంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మీరు. సిరిసిల్ల పద్మశాలి ఏ సోదరుని అడిగినా, ఏ ఆసామిని అడిగినా ఖచ్చితంగా కేవలం మనం గత ప్రభుత్వం లెక్క లేరు వీళ్ళు. వ్యక్తిగతంగా మాట్లాడితే అలోకమైన కేసులు పెడుతున్నారు. ఒక్క చిన్నగా మాట్లాడితే సుద్ధా తీసుకుపోయి లోపలేసి కేసులు పెట్టారు మొన్ననే చంద్రపేట వ్యక్తులను. అట్లా కేసులు పెడుతున్నారు భయంతో ఇలా పద్మశాలి సోదరులు మునిపే భయపడేటోళ్ళు ఇలా భయభ్రాంతులకు గురి చేసుకుంటూ నువ్వు పబ్బం గడుపుతున్నావు కేకే మహేందర్ రెడ్డి గారు. నీవు నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అనడం వంద సార్లు అన్నావు. ఇప్పుడు ఇంకా వంద కోట్ల రూపాయలు ఇవ్వాలి, నూట యాభై కోట్లు రాలేదు. ఆ వంద కోట్ల రూపాయలు ఏడాది గడిచినా ఇవ్వలేదు. అదే కేటీఆర్ గారు గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే అదే నెల లోపల ఖచ్చితంగా పద్మశాలను ఎప్పటికప్పుడే డిసెంబర్ లోపల పేమెంట్ ఇస్తుండే. ఇలా డిసెంబర్ పోయి మళ్ళీ డిసెంబర్ వచ్చినా కానీ పాత బకాయిలు ఇవ్వలేదంటే ఇది నీ అసమర్థత అని చెప్పి, కాంగ్రెస్ అసమర్థత అని చెప్పి నేను ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా మన వర్క్ ఆర్డర్లు ఇగ వచ్చినాయి, ఇగ పోతున్నాయి, ఇగ వస్తున్నాయి, ఇగ పోతున్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మేము పని కల్పిస్తున్నా అన్న కాంగ్రెస్ నాయకులు ఇవాళ మూడు వందల అరవై రోజులకు మూడు వందల ముప్పై నలభై రోజులు గడిచింది. ఇరవై రోజులు అయితే ఇంకొక సంవత్సరం పూర్తి గడిచినట్టే. అసలు మీరు ఇచ్చిన హామీలే నెరవేర్చలేరు. ఈ ఆర్డర్లు అనేటివి మరి వస్తాయా రావా? మేము ఇస్తాం ఇస్తాం అంటారు, ఎప్పటి వరకు ఇస్తారు? మరి పాత బకాయిలు ఎప్పటి వరకు చెల్లిస్తారు? మరి ఇది చెప్పినట్టు గంట ఉపన్యాసం చెప్పినట్టు ఈనాడు మేము డబ్బులు ఇస్తామని చెప్పి ఆనాడు ప్ర ప్రమాణ స్వీకారం రోజు మాట్లాడినారు. ఆ ప్రమాణ స్వీకారం అయిపోయి దాదాపు రెండు నెలలు గడుతున్నా ఈ రోజు వరకు సుధా వంద రూపాయలు రిలీజ్ చేయలేదు. దయచేసి ఏదన్నా ఉంటే మాట్లాడితే సభ్యతతోటి ఉండి ఖచ్చితంగా పైసలు విడుదల చేయించి మరి ఆర్డర్లు ఇచ్చి పద్మశాలిని ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది. ఒకవేళ ఇదే పద్ధతిలో ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా పద్మశాలి సోదరులు అందరం కలిసి నేతన్నలు అనేటోళ్ళు ఏ విధానంగా ఉంటారో మీరు చూస్తారు. కాబట్టి దయచేసి ఎంబడే ఆర్డర్లు ఇచ్చి మన పద్మశాలి ఆస్వాములు కానీ కార్మికులు కానీ ఇక ముందు ఆకలి చావులు కాకుండా ఉండాలంటే ఎంబడే ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ కడుపు నిండా ఉక్తిని కలిపితే ఖచ్చితంగా ఆకలి చావులు అనేది మానుకుంటారని చెప్పి ఈ సందర్భంగా కేటీఆర్ కేకే మహేందర్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
గత ప్రభుత్వాన్ని పదే పదే పదకొండు నెలలు నిందిస్తూనే ఉన్నారు. సిరిసిల్ల పట్టణ ప్రజలు చాలా తెలివిగలరు, ఇది ఉద్యమాల గడ్డ, గమనిస్తూనే ఉన్నారు. వారికి అవసరం వచ్చినప్పుడు తీర్పు చెప్తారు. ఇకపోతే మీరు టెక్స్టైల్ పార్క్ గురించి మాట్లాడారు. మరి రెండు వేల నాలుగులో టెక్స్టైల్ పార్క్ ఎన్నడైతే ఇనాగ్రేషన్ అయిందో మరి మీరు ఎక్కడున్నారో మాకైతే తెలియదు. ఆనాడు రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. వర్చువల్ విధానంలో ఆ పార్కును ప్రారంభించడం జరిగింది. కానీ మౌలిక సదుపాయాలు ఎప్పుడైతే కల్పించబడినాయి అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాకనే మౌలిక సదుపాయాల కల్పన జరిగింది. మీరు వెళ్ళి ప్రత్యక్షంగా కూడా చూడొచ్చు ఎప్పుడెప్పుడు ఎదురు నిధులు వచ్చినాయని. ఇప్పుడు ప్రభుత్వం మీరున్నారు, అధికారులు మీరు చెప్పిందే వింటున్నారు. ఆ రకంగా కూడా తెలుసుకోవాలి. ఇంకా అద్భుతమైన పథకం ఏంటంటే సిరిసిల్లాల పుట్టి పెరిగిన ఈ వేదిక మీద ఉన్న పద్మశాలి నాయకులకు మేమందరం కూడా ఊహించినటువంటి కార్యక్రమం వర్కర్ టు ఓనర్. దాదాపు నూట ఎనభై కోట్ల రూపాయలు పెట్టి యాభై షెడ్లు కూడా నిర్మించడం జరిగింది. దాదాపు నూట ఎనభై కోట్లతో. మరి ఒకటి విషయం గుర్తుంచుకోవాలి, ఎన్నికలు రావడం వలన ఈ లబ్ధిదారుల ఎంపిక సాధ్యపడలేదు. మరి పదకొండు నెలల్లో మీరేం చేస్తున్నారు? లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయండి, లబ్ధిదారులకు వారికి అవసరమైనటువంటి పవర్లు సాంచాలను వేసి ఇవ్వండి. తద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక నాలుగైదు వేల మందికి ఉపాధి దొరుకుతుంది. ఆ పక్కనే ఉన్నటువంటి అపరేల్ పార్క్లో కూడా వీవింగ్ యూనిట్ ఉంది, గ్రీన్ నీడిల్. ఆ పక్కనే ఇంకొక యూనిట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వ హయాంలో జరిగినాయి, ఎవరికి ఉపాధి కలిగింది అనే విషయాన్ని కూడా ఒకసారి గుర్తు తెచ్చుకొని మీ హయాంలో ఇంతకంటే ఎక్కువ మందికి ఉపాధి కల్పించే దిశగా మీరు పనిచేసినట్టయితే తప్పకుండా ప్రజలు మీ వైపు ఉంటారు, మీ గురించి ఆలోచిస్తారు. కానీ ఈ విధమైన మాటలతో ఎవరు కూడా మీ వైపు ఉండరు. ఇంకొకటి, చేనేత వర్గాలకు, పవర్ లూమ్ వర్గాలకు కేటీఆర్ గారు ఏం చేయలేదు అని మీరు అనే దాంట్లో ఎంత నిజమవుతుందో ఒక్కసారి గడిచిన పది సంవత్సరాలుగా నేతన్నల కొరకు తెచ్చిన పథకాలను మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. చేనేత మిత్ర ఈ పదం ఎవరు కనిపెట్టిరో ఒకసారి మీరే ఆలోచించుకోవాలి. చేనేత మిత్ర ద్వారా అప్పటికే నేత కార్మికులకు, చేనేత కార్మికులకు పని ఏదైతే ఉందో నలభై శాతం వాళ్ళకు నేరుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. చేత నేతన్నకు చేయూత కేంద్ర ప్రభుత్వం ఎనిమిది శాతం, రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది శాతం, అదేవిధంగా లబ్ధిదారుడు ఎనిమిది శాతం. ఇది చేనేత వర్గాలకు. పవర్లూమ్కి అయితే ఎనిమిది శాతం కార్మికుడు, ఎనిమిది శాతం రాష్ట్ర ప్రభుత్వం కట్టేదాన్ని కేంద్ర ప్రభుత్వం ఎన్నాడో ఎగ్గొడితే అదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవన్నీ మనం త్రిఫ్ట్ అని స్వతహాగా పిలుస్తుంటాం స్వతహాగా పిలుస్తుంటాం దాన్ని ఇవాళ మొన్న మీరు తొంభై కోట్లు మీరు వచ్చిన తర్వాత బకాయి పెట్టి రిలీజ్ చేశారు, మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కట్టలేదని నిన్నటి రోజున పత్రికలలో చూసినాం. ఒకసారి గమనించండి. ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మీరు చేపట్టినట్టయితే గత ప్రభుత్వం విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగిస్తూ మీకు ఆలోచన ఉంటే ఇంకా ఇంతకైనా మెరుగైనటువంటి ప్రతిపాదనలతో నేత కార్మికులకు చేయూతనివ్వండి, ఆత్మహత్యలను నిరోధించండి. ఇవాళ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు చెప్పుకుంటున్నారు ఎప్పటి నుంచో యార్న్ డిపో ఓపెన్ చేస్తామని, చాలా సంతోషం, మేమందరం స్వాగతిస్తున్నాం. వేములవాడలో పెడుతున్నారండి.
దీనిలో ఏమన్నా అర్థం ఉందా? యాభై షెడ్లు కట్టిన అపరేల్ పార్క్ సిరిసిల్లాలో ఉంటుంది. అద్భుతమైన అరవై ఎకరాలు ఏర్పడినటువంటి టెక్స్టైల్ పార్క్ సిరిసిల్లాలో ఉంటుంది. మరి సిరిసిల్లాలో ఉండాల్సిన యారన్ డిపోను వేములవాడలో తరలించడంలో ఆంతర్యం ఎంతో మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలే చెప్పాలి. యారన్ కొరకు ఇక్కడ ప్రభు నేత కార్మికులకు ఉద్దేశించిన షెడ్లలో మీరు ధాన్యాన్ని నింపుతున్నారు. మరి ఇప్పటికే గత ప్రభుత్వంలో కూడా ఎన్నో షెడ్లు కట్టినాం మేము మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా సింగిల్ విండోల ఆధ్వర్యంలో. మరి వాటిని ఎందుకు వినియోగించుకుంటూ పోతున్నారు? ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. మీరు నేత కార్మికులకు నిన్న మీరు మాట్లాడింది ఏదైతే ఉందో వారు వ్యక్తిగత కారణాలతో మేమందరం వెళ్ళినాం. అసలు మనిషి అనేవాడు ఒక మనిషిని దూరం చేసుకోవడానికి బాధపడాల్సిన విషయం. అక్కడ పోయి ఆ ముగ్గురు పిల్లలు చూస్తే కన్నీరు కలిగింది అందరికీ. తక్షణంగా వారు సాయం చేస్తానని కేటీఆర్ గారు నిన్ననే అమలు పరిచారు. ఆ విధంగా ఆనాడే కేటీఆర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారితో కూడా మాట్లాడి ప్రభుత్వ పరంగా సహాయం చేయండి, చాలా బీద పరిస్థితి ఉందని. మీకు నిజంగా పద్మశాలి సమాజం మీద కానీ నిన్న చనిపోయిన వాళ్ళ మీద ప్రేమ ఉంటే తప్పకుండా మీ ప్రభుత్వం మీ మంత్రి గారే కాబట్టి మీరు వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడి వారు వీలైనంత సహాయం చేసే విధంగా, అంతేకాకుండా నిన్నటి వాళ్ళకు సాయం చేయడం కాకుండా రానున్న రోజుల్లో ఏ నేత కార్మికుడు కూడా ఆత్మహత్య చేసుకోకుండా వారికి మనోధైర్యాన్ని నింపండి, చేసుకోవడానికి చేతి నిండా పని ఇవ్వండి. మీరు విజువల్స్ చూసి ఉంటే కేటీఆర్ గారితో మాట్లాడినప్పుడు వారి బావమరిది కానీ వారి తమ్ముడు కానీ ఏ విధంగా నేత కార్మికులకు బతుకమ్మ చీర ఎంత బతుకునిచ్చిందో ఒక్కసారి వినండి, అర్థం చేసుకోండి మానవతా దృక్పథంతో. అంతకంటే మెరుగైనటువంటి విధానాలతోని మీరు ముందుకు రండి. కానీ ఈ విధంగా ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పద్మశాలి సమాజాన్ని కానీ నేత కార్మికులు కానీ కానీ కించపరుస్తూ మాట్లాడినంత మాత్రాన ఏమీ ఒరగదు. తప్పకుండా మీరు అన్నట్టుగా మూడు వందల అరవై రోజుల పని క్యాలెండర్ని ఇవ్వండి. గతంలో ఏ విధంగా ఇచ్చినామో ఒక్కసారి స్టడీ చేయండి, అంతకంటే మెరుగైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా ఇదివరకు కూడా చనిపోయిన వాళ్ళకు నిన్న వచ్చిన వాళ్ళకు మీరు ఇవ్వడమే కాకుండా గతంలో కూడా ఆత్మహత్య చేసిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ తరఫున రావాల్సిన సహాయాలను తక్షణంగా అందించి రానున్న రోజుల్లో ఎవరు కూడా ఆత్మహత్య చేయకుండా ధైర్యాన్ని నింపండి. తద్వారానే సిరిసిల్ల బాగుపడుతుంది. సిరిసిల్ల బాగుంటేనే మనందరం రాజకీయ జీవితం. కానీ ఈ శ్మశానాల మీద ఈ చావుల మీద మనం రాజకీయాలు చేయడం ఇకనైనా మానుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.